దక్షిణామూర్తి యొక్క నిశ్చలత్వము అనేది ఎరుక యొక్క ఆనందము. అది నిద్రలో మనస్సును శమింపచేయటం వంటిది కాదు. నిదురలో మనస్సును ప్రయత్నపూర్వకంగా నియంత్రించటం ఉండదు. అలసట కారణంగా మనసు ఉపశమనం పొందుతుంది. అలాంటి స్థిమితాన్ని నిలుపుకునే సామర్థ్యం మనంతట మనకుగా లేదు. మన నియంత్రణ లేకుండా ఏది నిద్రలో శమిస్తున్నదో అదే మనం మెలకువగానే నియంత్రణ లేకుండా తిరిగి వస్తుంది. మనము దక్షిణామూర్తికి విరుద్ధంగా ఉంటాము. మనం శాంతిగా ఉన్నామని ఇతరులను నమ్మించటానికి అనాసక్తకంగా ఉండలేని గుణానికి ముసుగు వేస్తాము. కానీ లోపల మాత్రం ఎల్లవేళలా కలత చెందుతూ ఉంటాము. బాహ్య మౌనమే ఆంతర్యమైన నిశ్చలత్వానికి మొదటి మెట్టు. మరియు అది అంచెలంచెలుగా వస్తుందే కానీ ఒక్కసారిగా రాదు. బుద్ధిమంతులు చెబుతారు, మీరు విషయాసక్తిని తగ్గించుకోండి, జనంలో కలవవద్దు, ప్రపంచానికి మేలు చేయటంతో సహా సమస్త కర్మల నుండి మిమ్మల్ని మీరు వదిలించుకోండి, డబ్బుని దూరంగా పెట్టండి, అరణ్యంలోకి వెళ్ళి జీవించండి. కానీ మనం ఆ సలహాని వింటున్నామా? మనము మన మనస్సు శుద్ధి అయినప్పుడు మాత్రమే అలా చెయ్యగలుగుతాము. కంచి పరమాచార్య మహాస్వామి. శ్రీమాత్రే నమః. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం. జయ జయ శంకర హర హర శంకర.